ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సమాచారానికి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్స్ 1వ తారీఖున తమ జీతాలు మరియు పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారండి. సోషల్ మీడియా వేదికగా తమ బిల్స్ స్టేటస్ ఏంటి, ఫండ్స్ స్టేటస్ ఏంటి, ఈరోజు జీతాలు మరియు పెన్షన్స్ జమ అయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా అని చాలా ఆతృతతో తెలుసుకుంటున్నారు. కానీ ఈరోజు జీతాలు జమ అయ్యే అవకాశాలు కనిపించట్లేదండి. ఎందుకంటే అన్ని bills maximum waiting for fund clearance అని చూపించడం జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఇలాగే ఉందండి. ఇప్పటికీ కదలిక అయితే ఏమీ లేదు. సాయంత్రానికి రావచ్చు లేదా రేపు రావచ్చు. కదలిక వచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కదలిక రావాలని నేను కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా సమాచారం తెలుసుకుందాం. Thank you.